అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్ టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చలిని పోగొట్టి వేడిని ఇచ్చేది దీపం. అలాగే అంధకారం తొలగించి వెలుతురుని ఇచ్చేది దీపం. అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని వైపు అడుగు వేస్తుంది ఒక సంకేతం. ఏంటి దీపం గురించి ఎలా చెప్తుంది అనుకుంటున్నారా? అదేనండి, మన పాలకొండ పట్టణంలో మార్కెట్ రోడ్ కలియుగ వైకుంఠంగా మనకు కనిపించే శ్రీ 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 సీతారామస్వామి వారి దేవాలయంలో ఆలయ అర్చకులు చామర్తి శేషాచార్యులు గారు ఆధ్వర్యంలో శనివారం రాత్రి 7 గంటలకు కార్తీక పర్వ దీపోత్సవం చాలా వైభవంగా నిర్వహించారు. మరెందుకు ఆలస్యం, శ్రీ సీతారామస్వామి వారి దేవాలయంలో కార్తీక దీపోత్సవం ప్రత్యక్షంగా చూద్దామా?
అగ్నిర్నాధేవయమయన్నాస్తు అగ్నిర్న పార్థివే వసూగుష్యమహయ మానోహయం సేర్జ.
జానకీ వల్లభ గోవింద, కార్తీక దామోదర గోవింద, దీపలక్ష్మీదేవి గోవింద. యోమాస్పరం నిర్మల జ్ఞానానంద ఘనస్వరూపమాజ్ఞోజ్వలం శ్రీభూసేవ్యమనంద భోగి దుష్టక్షత్ర నివరణం దశముఖాద్యన్మూలనం దర్శనాంతరే సంవర్తేషు జరాద్రేషు భజే శ్రీరంగస్థల వెంకటాద్రికలగిర్యాదం శ్రేష్ఠోత్తరే స్థానే గ్రామనికేతనేషు విదరతే శ్రీ సాయిన
లక్ష్మీకాంతం కమలనయనం యోగవిద్యానగమ్యం వందే విష్ణు భవయాలం భూతం ప్రసాదీకృత వేయండి. పాదయోః సమర్పయామి. వస్త్రాలంకరణార్థం పుష్పాక్షిరా పుష్పై
కేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం జయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం విభావరం. ఓం అనుగ్రహపరాయ నమః. ఓం బుద్ధం. ఓం కమలాయ నమః. ఓం హరివల్లభాయ దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం.
ఓం ప్రాణాపాం దర్శయామి. సీతారామ స్వామి దేవతాయ నమః.
రమణ గోవింద, రాత్రి రమణ గోవింద, జానకీ వల్లభ గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద
శాంతేనాభ్యాముపరితిష్టతే.
మధ్య వన్యసిగా అనియో నీలనోయన మధ్యస్థ విద్యుర్లేకే మభాస్కమత్తన్వే రాజాదిరాజాయ ప్రసయ్య. ఓం గోవింద
రమారమణ గోవింద.
గోవింద గోవింద.
ఆ బద్ధకాలు పెరగడం వల్ల మనం సవ్యంగా ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా పోగొట్టుకుంటూ జ్ఞానం వైపుకి అడుగు వేస్తున్నాం. జై శ్రీమన్ నారాయణ రాజా రామచంద్ర
గోవింద గోవింద.
ధరారమణ గోవింద.
ఫ్రెండ్స్, కార్తీక దీపోత్సవం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. గోవిందా గోవిందా.